లేదు, బలవంతంగా చేయిస్తున్నారు. ఈ ఫోన్ నంబర్లే అడగడం ఏంటి, సెల్ ఓటీపీలు అడగడం ఏంటి అనేది వాళ్ళు చాలా విసుక్కుంటూ సమాధానం చెప్తున్నటువంటి విషయాలు ఈ ఎంప్లాయీస్ అంతా కూడా మరి మా దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది. దాంతోపాటు అక్కడ సిగ్నల్స్ సరిగా లేకపోవడం, ఇవన్నీ కూడా కారణాలన్నమాట. వాళ్ళు సరిగ్గా సమాధానం చెప్పకపోవడం మూలన చాలా ప్రాబ్లమ్స్ను వాళ్ళని ఎదుర్కొంటూ ఉన్నారు. వాళ్ళు పీ ఫోర్ పద్ధతిపై కూడా సర్వే చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎంఎస్ఎంఈ వాటిపైన కూడా సర్వేలు చేస్తున్నారు. ఎన్ని మరి చిన్న తరగతి, మధ్య తరగతి ఇండస్ట్రీస్ ఉన్నాయి ఏంటి అనే దాని మీద. దానికి తోడు కూడా మరి this is the month of financial year ending కాబట్టి ఆ ఉద్యోగస్తుల మీద వాటర్ సంబంధించినటువంటి కుళాయి పన్ను ఏదైతే ఉందో ఆ పన్ను కానీ, ఇంటి పన్ను కానీ ఇదంతా కూడా మీరు వసూలు చేయాలి మార్చి ఎండింగ్ లోపల అనేది ఒక వాళ్ళ మీద ఒక ఒక డెడ్ లైన్ పెడుతూ ఇది ఇంత ఈ ఈ అమౌంట్ ఈ ఏరియాలో ఇంత కూడా ఇవన్నీ చేయాలని చెప్పేసి అదనంగా ఈ సర్వేలతో పాటు ఈ యొక్క ఈ పన్ను వసూళ్లు కూడా పెట్టి బలవంతం చేయడం అనేది అది పద్ధతి కాదు. వాళ్ళంతా కూడా చాలా మరి బాధపడుతూ ఆ విషయాన్ని కూడా దృష్టి తీసుకురావడం జరిగింది. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులు, వాళ్ళు వాళ్ళకి ఉండవలసినటువంటి ఏవైతే పబ్లిక్ హాలిడేస్ ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వాలి. తర్వాత వర్కింగ్ డేస్లో వాళ్ళ ద్వారా పని తీసుకోవాలి తప్ప ప్రభుత్వం వాళ్ళ మీద అంత ఒత్తిడి తీసుకుని వచ్చి రాత్రింబవళ్ళు మాకు అవసరం ఉంది, మీరు ఏం మీరు సస్తారా బతుకుతారో మీరు చేయాలి అనేటువంటిది వాళ్ళ మెడ మీద కత్తిపెట్టి చేయించడం అనేది పద్ధతి కాదు. దాన్ని మానుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. అదే దాంతోపాటు మళ్ళా ఒక రేషనలైజేషన్ అనే పేరుతో ఆ యొక్క గ్రామ సచివాలయాల్లో తీసుకొచ్చి ఆ ఉద్యోగస్తులందరినీ కూడా కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. దాంట్లో చాలా డిపార్ట్మెంట్లకు చెందినటువంటి వాళ్ళు దాంట్లో పనిచేస్తూ ఉంటారు. విఆర్ఓలు అయితేనేంటి, హెల్త్ అసిస్టెంట్ హెల్త్ సెక్రటరీస్ అయితేనేంటి, ఇలాగా ప్రతి ఒక్కరు ఫిషరీస్ కానీ అనిమల్ హస్బెండరీ కానీ ఇట్లా అన్నీ కూడా ఉంటారు. వాళ్ళని ఈ రేషనలైజేషన్ పేరుతో ఒక శాఖకు సంబంధించిన ఉద్యోగస్తుల్ని వేరే శాఖలకు కూడా మార్చేటువంటి ప్రయత్నం గవర్నమెంట్ చేస్తూ ఉంది. దానికి చాలా మంది వ్యతిరేకిస్తా ఉన్నారు. ఏ శాఖకు చెందిన వాళ్ళం ఆ శాఖలో చేయాలి. విఆర్ఓ వస్తున్నారు, మేము రెవెన్యూ శాఖకు చెందిన వాళ్ళం, రెవెన్యూ డిపార్ట్మెంట్లో మేము పనిచేస్తామంటే లేదు లేదు మీరంతా కూడా రేషనలైజేషన్లో మేము మీరంతా కూడా ఎక్సెస్ ఉన్నారు, మీరు పలానా వేరే శాఖకు పోవాలి అని చెప్పేసి కూడా వాళ్ళ మీద బలవంతం చేయడాన్ని కూడా నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఏదైతే ఈనాడు మరి ఈ యొక్క గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రజలందరికీ కూడా వెల్ఫేర్ స్కీమ్స్ వాళ్ళ ఇంటి దగ్గరికే చేరాలన్నటువంటి నెపంతో ఏదైతే ఆ యొక్క వ్యవస్థను తీసుకొచ్చారో ఆ వ్యవస్థ దెబ్బని దెబ్బ తీయాలనేటువంటి ఉద్దేశంగా ఈ గవర్నమెంట్ చేయాలనుందా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఏదో కక్షతో చేస్తున్నారే తప్ప ప్రజల కోసం ఈ యొక్క సిస్టాన్ని, ఈ యొక్క వ్యవస్థని ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వం తీసుకొచ్చింది, మనం కొనసాగిద్దాం, రాష్ట్రాభివృద్ధి కోసం అది పనికొస్తుంది అనేటువంటి ఉద్దేశాన్ని పక్కన పెట్టి ఆ ప్రభుత్వం తీసుకొచ్చింది దీన్ని ఏదో విధంగా తప్పులు పెట్టి దాన్ని రకరకాలుగా ఇబ్బంది పెట్టి ఆ యొక్క వ్యవస్థని నాశనం చేయాలని చెప్పి చూస్తున్నారా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నా. దాంతోపాటు నిరుద్యోగుల నోట్లో కూడా మట్టి కొట్టేటట్టు కనపడతా ఉంది. ఉద్యోగుల్ని కన్ఫ్యూజ్ చేయడమే కాదు, దాదాపుగా పదిహేను వేల పైగా ఉన్నటువంటి ఆ యొక్క వేకెన్సీస్ ఆ యొక్క గ్రామ సచివాలయాలలో అయితేనేంటి, అదేవిధంగా రైతు భరోసా కేంద్రాల్లో దాదాపు ఆరు వేల వేకెన్సీస్ దాకా ఉన్నాయి. ఇరవై వేల పైన వేకెన్సీస్ ను కూడా అబాలిష్ చేసేసి ఆ నిరుద్యోగులకు లేకుండా ఆ యొక్క కేడర్ స్ట్రెంత్ లో నుంచి దాన్ని తొలగించాలని కూడా ఈరోజు ప్రభుత్వం ఆలోచించే విధానం మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. వెల్ఫేర్ ఆఫ్ the employees మేము చూస్తాం చేస్తామని చెప్పి ఆనాడు మరి ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత మీరు మాట మారుస్తున్నారా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నా. ఆ రోజు చెప్పారు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉద్యోగస్తుల్ని మేము ఫ్రెండ్లీగా చూసుకుంటామని చెప్పారు. ఇదేనా మీరు ఫ్రెండ్లీగా చూసుకునేది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. దాంతోపాటు ఉద్యోగస్తులకైతేనేంటి, పెన్షనర్స్కి అయితేనేంటి, మరి నిరుద్యోగులకైతేనేంటి కూడా కూటమి కూటమి ప్రభుత్వం ఆ రోజు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మర్చిపోయినట్టుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి దాదాపు చాలా విషయాలు ఉద్యోగస్తులకు సంబంధించి, పెన్షన్స్కు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి మీ అందరి ఓట్లు మాకు కావాలి, మీరు ఓట్లు వేసిన తర్వాత మీ అందరికీ మేము ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి ఆ రోజు మేనిఫెస్టోలో కానీ లేకపోతే వివిధ రకాలైనటువంటి సభలలో కూడా హామీలు ఇచ్చినటువంటి విషయాలు దాదాపు పది నెలలు అయిన తర్వాత మర్చిపోతున్నారేమో అనిపిస్తా ఉంది. మేము ఎన్నికల తర్వాత మేము వస్తానే ఇమీడియట్ గా చేస్తామనే విషయాలను కూడా దాన్ని ఊసే ఎత్తట్లేదు, దాని మాట ఎత్తట్లేదు అంటే మర్చిపోయినట్టు కాదా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నా. మరి ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటే ప్రభుత్వం ప్రభుత్వంలో ఒక భాగమే. వాళ్ళు మరి హ్యాపీగా ఉంటేనే, సంతోషంగా ఉంటేనే ఏదైనా కూడా ఆ యొక్క స్కీములు కానీ ఆ యొక్క జీవోను కానీ ఇంప్లిమెంట్ చేయడంలో మరి ప్రభుత్వానికి మంచి జరుగుతుంది. కానీ వాళ్ళకి ఇబ్బందులు కలిగినప్పుడు రాష్ట్ర ప్రజలకు ఇంకేం మేలు చేస్తారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. మరి ఆనాడు చెప్పారు ఉద్యోగస్తులకి, మేము మీకు మంచి పిఆర్సీ ఇస్తాం మేము రాగానే అని చెప్పేసి. ఎక్కడిచ్చారు పిఆర్సీ? ట్వెల్త్ పిఆర్సీ ఇంతకు ముందు అపాయింట్ చేసినటువంటి పే రివిజన్ కమిషనర్ని కూడా తొలగించేశారు. తిరిగి ఆ పే రివిజన్ కమిషనర్ని కూడా ఇంతవరకు అపాయింట్ చేయలేదు. కాలయాపన జరుగుతూ ఉంది. ఒకటి ఏడు మరి రెండు వేల ఇరవై మూడు నుంచి ఆ యొక్క పే రివిజన్ కమిషన్ ని ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంది. ఇంకా కమిషన్ కమిషనర్ గారినే అపాయింట్ చేయట్లేదు అని అంటే మరి ఆ యొక్క రిపోర్ట్ ఎప్పుడు తెప్పించుకుంటారు, అపాయింట్ ఎప్పుడు చేస్తారు, రిపోర్ట్ ఎప్పుడు తెచ్చుకుంటారు, ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారు అని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నా. ఈ రోజున పెన్షనర్స్ కానీ ఉద్యోగస్తులు కానీ వారికి రావాల్సినటువంటి అరియర్స్ కూడా ప్రభుత్వం సకాలంలో ఇవ్వక ఎంతో ఇబ్బందుల పాలవుతున్నారు. దాంతోపాటు డిఏలు రావట్లేదు. అదేవిధంగా పిఆర్సీని కూడా మరి ఇవ్వకుండా ఐఆర్ కూడా ఇవ్వకుండా ఉంటే ఉద్యోగస్తులంతా కూడా ఆర్థికంగా ఇబ్బందులు పాలవుతున్నారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా. మరి మీరే చెప్పారు మేము వచ్చిన వెంటనే ఐఆర్ ఇస్తామన్నారు. ఆ మధ్యంతర భృతి మరి ఇంతవరకు ఇవ్వలేదు. ఈ సందర్భంగానే ప్రభుత్వాన్ని కోరుతున్నా, దాదాపు పది నెలలు మీరు వచ్చి పది నెలలు దాటిపోతా ఉంది. మరి ఇప్పటికైనా కూడా ముప్పై శాతానికి తగ్గకుండా మరి ఉద్యోగస్తులకి పెన్షనర్స్కి మధ్యంతర భృతి ఇంతకుముందు ప్రభుత్వం ఏదైతే ఇరవై ఏడు శాతం మరి పదకొండవ పిఆర్సీలో ఇచ్చిందో, ఏదైతే హామీ ఇచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేసిందో అదేవిధంగా మీరు కూడా ముప్పై శాతానికి తగ్గకుండా మరి మధ్యంతర భృతిని కూడా ఉద్యోగస్తులకు ఇవ్వాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నా. అదేవిధంగా వెంటనే ఒక పే రివిజన్ కమిషనర్ కూడా నియమించి ఇమీడియట్ గా రిపోర్ట్ తెప్పించుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి కూడా పెన్షనర్లు ఉద్యోగస్తుల తరఫున నేను కోరుతూ ఉన్నాను. అయితే ప్రభుత్వం చెబుతూ ఉన్నారు, అక్కడక్కడ చెబుతూ ఉన్నారు, మేము ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మేము ఒకటో తారీఖునే శాలరీస్, పెన్షన్స్ ఇస్తున్నాము ఉద్యోగస్తులకి అని చెప్పేసి ఎక్కడా ఇస్తున్నటువంటి దాఖలాలు కనపడతలా. ఏదో ఒక నెల ఇచ్చారు తప్ప మిగతా నెలలన్నీ కూడా ప్రతిసారి ఒకటో తారీఖున కాకుండా ఆరేడు తారీఖు లోపల ఎక్కడా ఇవ్వట్లేదు. ఏదో కొంతమందికి నామకే వస్తే ఇస్తున్నారు, కొంతమందికి తర్వాత అందరికీ కూడా ఐదారు తారీఖుల తర్వాతనే మరి శాలరీస్, పెన్షన్స్ వస్తున్నటువంటి సంఘటనలు. అదేవిధంగా మరి సిపిఎస్, జీపీఎస్ ఏదైతే సిస్టమ్స్ ఉన్నాయో వాటిని పునఃసమీక్షించి ఒక ఆమోదయోగ్యమైనటువంటి ఒక పెన్షన్ స్కీమ్స్ ని ఎవరైతే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల నాలుగు తర్వాత అపాయింట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా మరి ఒక సిస్టాన్ని తీసుకొస్తాం, ఒక ఆమోదయోగ్యమైనటువంటి పెన్షన్ స్కీమ్ తీసుకొస్తాం అన్నారు. కానీ ఇంతవరకు ఎక్కడ కూడా ఒక మీటింగు జరిగినటువంటి దాఖలాలు లేవు. వాళ్ళంతా కూడా ఈ రోజున దాదాపుగా ఉన్నటువంటి ఉద్యోగస్తులు మరి ఆనాడు ఉన్నటువంటి దాదాపు లక్ష ఎనభై ఆరు వేల పైగా ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగస్తులతో పాటు ఆర్టీసీ ఉద్యోగస్తులు అయితేనేంటి, అదేవిధంగా మరి ఇక్కడ ఏదైతే గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారో వీళ్ళందరూ కూడా కలుపుకుంటే దాదాపు మూడు లక్షల ఉద్యోగస్తుల దాకా ఈ రోజున ఈ సిపిఎస్ విధానంలోకి వస్తున్నారు. వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు, ఎక్కడ మమ్మల్ని ఓపీఎస్ లేకి తీసుకొస్తారు అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. దాన్ని దాని మీద ఇమ్మీడియట్ గా ప్రభుత్వం కూడా ఒక డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాను. అదేవిధంగా పలు దఫాలుగా చెబుతున్నాం, ఉద్యోగస్తులకి పెన్షనర్స్ కి దాదాపుగా ముప్పై వేల కోట్ల రూపాయల దాకా మరి బకాయిలు ప్రభుత్వం దగ్గర నుంచి ఉన్నాయి, వివిధ రకాల వివిధ సంబంధించినటి. అందులో మెయిన్గా మరి డిఏ అరియర్స్ అయితేనేంటి, పిఆర్సీ అరియర్స్ అయితేనేంటి, ఎన్కాష్మెంట్ ఆఫ్ అన్లీవ్, అదేవిధంగా మెడికల్ రీంబర్స్మెంటు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, దాంతోపాటు మరి సిపిఎస్ ఉద్యోగస్తులకి వాళ్ళు కంట్రిబ్యూట్ చేస్తున్నటువంటి అమౌంట్ని మరి అది కూడా ఇవ్వట్లేదు. దాంతోపాటు జీపీఎఫ్ కానీ ఏపీజీఎల్ఐ కానీ ఇవన్నీ కూడా దాదాపుగా ముప్పై వేల కోట్ల రూపాయలు పైగా ప్రభుత్వం దగ్గర నుంచి ఉద్యోగస్తులకు రావాల్సి ఉంది. వాటిని మరి మీరు ఎన్నికల హామీలలో మేము వచ్చిన వెంటనే ఇస్తామన్నారు. మరి ఇంతవరకు మీరు చెబుతూ ఉన్నారు.
వెయ్యి ముప్పై మూడు కోట్ల రూపాయలు జనవరి పదకొండో తారీఖున ఉద్యోగస్తులకి బకాయిల రూపంలో మేము చెల్లించామని చెబుతున్నారు. కానీ మరి ఎంతమందికి ఇచ్చారో అది తెలియట్లేదు. చాలా మంది మాకొస్తుంది మాకొస్తుంది అని సంక్రాంతి పండుగ రోజు ఎదురు చూశారు, కానీ వాళ్లకు ఎవరికి కూడా రాలేదు. మరి ఈ రోజు చూస్తూ ఉంటే పేపర్లలో ఒకటి ఎక్కడైనా ప్రసార మాధ్యమాల్లో చూస్తూ ఉన్నాం, సంక్రాంతి సందర్భంగా జనవరి పదకొండవ తారీఖున వెయ్యి ముప్పై మూడు కోట్ల రూపాయలు ఉద్యోగస్తులకి బకాయిలు చెల్లించడం జరిగింది అని చెప్పేసి చాలా మంది చెబుతున్నారు. ఏ రెండు వందల నుంచి మూడు వందలు నాలుగు వందల దాకా ఇచ్చుండొచ్చేమో కానీ మిగతాదంతా కూడా ఎవరికి ఇవ్వలేదు అనేటువంటి విషయాన్ని కూడా చాలా మంది జీపీఎఫ్ రాలేదు, మాకు రాలేదు, మాకు రాలేదు అని చెప్పేసి వాళ్ళంతా కూడా ఫోన్లు చేస్తున్నటువంటి సంఘటనలు. అదేవిధంగా సరెండర్ లీవ్స్ పోలీసు వాళ్ళకి ఇస్తామన్నారు, అప్పుడు పోలీసు వాళ్ళకు కూడా మరి అంతంత మాత్రమే వచ్చినాయని చెప్పేసి కూడా మా దృష్టికి రావడం జరిగింది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే మరి ఈ రోజుకు మరి ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఉద్యోగస్తులకి ఏవైతే రావాల్సి ఉందో జీపీఎఫ్ కానీ ఏపీజీఎల్ఐ కానీ అదేవిధంగా సిపిఎస్ దానికి కూడా మరి మేము రిలీజ్ చేయబోతున్నామని చెప్పి చెప్పుకుంటూ ఉన్నారు. మరి ఎంతవరకు నమ్మకం అది? ఆరు వేల రెండు వందల కోట్లు ఈ రోజు ఇస్తామంటున్నారు ఉద్యోగస్తులకి, పెన్షనర్స్ కి. పెన్షనర్స్కి అయితే ఏం లేదు నాకు తెలుసు. అందులో పెన్షనర్స్కి ఏదైనా హెల్ప్ చేయాలంటే డిఏ అరియర్స్, పిఆర్సీ అరియర్స్ కానీ, లేకపోతే మెడికల్ రియంబర్స్మెంట్ కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్, గ్రాట్యుటీ కానీ, లేకపోతే వాళ్ళకి రావాల్సినటువంటి ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లీవ్ ఎన్కాష్మెంట్ కు సంబంధించిన ఇవన్నీ కూడా అవి ఇస్తే వాళ్ళకు బెనిఫిట్. కానీ ఇప్పుడు ఈరోజు చెప్తుంది ఏంటంటే మేము ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఉద్యోగస్తులకు ఇస్తున్నాము అంటే చూసే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే ప్రభుత్వం ఏదో ఆరు వేల రెండు వందల కోట్లు ఊరికే ఉదాసీనంగా మరి ప్రభుత్వం ఉద్యోగస్తులకు ఇస్తుంది అని అనుకుంటారు. ఈ యొక్క జీపీఎఫ్ దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఉద్యోగస్తులు వాళ్ళ నెల నెల వాళ్ళ జీతంలో కొంత అమౌంట్ కట్ చేయించుకుంటారు. అది జీపీఎఫ్ అంటారు దాన్ని. ఆ జీపీఎఫ్ అకౌంట్ లో ఉన్నదాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉద్యోగస్తులు లోన్ తీసుకోవచ్చు. ఆ లోన్ తీసుకునే దానికి కూడా ప్రభుత్వం సకాలంలో చెల్లించకుండా ఉండడం వలన, అలాగే ఏపీజీఎల్ఐ కూడా అది ఒక ఎల్ఐసి లాంటిది, దాంట్లో మంత్లీ అమౌంట్ కట్ అవుతూ ఉంటుంది. దాంట్లో మధ్యలో కావాలంటే లోన్స్ తీసుకోవచ్చు, రిటైర్ అయిన తర్వాత యొక్క మెచ్యూరిటీ అయినటువంటి వాల్యూ కూడా ఇస్తారు. అదేవిధంగా సిపిఎస్ ఉద్యోగస్తులు కూడా నెల నెల వాళ్ళ కంట్రిబ్యూషన్ ఇస్తారు. ఆ కంట్రిబ్యూషన్ గవర్నమెంట్ మరి అక్కడ వాళ్ళకి ఎవరైతే వీళ్ళకు పెన్షన్ పే చేస్తారో అథారిటీస్కి వాళ్ళు కట్టాలా? ఇవన్నీ కూడా ఏదో ప్రభుత్వం ఊరికే ఇస్తున్నట్టుగా వాళ్ళ సొమ్ము వాళ్ళకి మీ దగ్గర పెట్టుకుని after long time you are giving, దానికి కూడా ఏదో ఊరికే ఇచ్చినట్టు మరి ప్రభుత్వం నిన్నటి నుంచి మరి అన్ని రకాల మా ప్రసార మాధ్యమాల్లో తెలుపుతా ఉంది. నేను అడుగుతున్న ప్రభుత్వాన్ని, మాకు ముప్పై వేల కోట్ల పైగా రావాలి, మీరంతా ముప్పై వేల కోట్లు ఎందుకు ఇవ్వట్లేదు?
ఏదో అప్పుడొకటి అప్పుడొకటి అన్నట్టుగా ఈ రోజున ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఇస్తామంటున్నారు. మీకు కావాల్సినటువంటి కాంట్రాక్టర్లకు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకి మాత్రం మీరు బిల్స్ పే చేయట్లేదా? అక్కడ పే చేయడానికి మీకు ఫండ్స్ ఉంటాయి కానీ మా మా సొమ్ము, మా ఉద్యోగస్తులు ప్రతి నెల మాకు మా శాలరీలో నుంచి డిడక్ట్ చేసుకున్నట్టు సొమ్ము మాకు ఇవ్వాలంటే మీకు ఎందుకు ఇంత బాధ అని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నా. తక్షణమే మరి రిమైనింగ్ ఏదైతే ఉందో అన్ని కూడా ఉద్యోగస్తులకి ఇమీడియట్ గా ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ లోనే, మార్చి ఎండింగ్ లోనే ప్రభుత్వ ఉద్యోగస్తులకి, పెన్షనర్స్ కి రావాల్సినటువన్నీ కూడా ఇమీడియట్ గా మరి పే చేయాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మరి చూస్తూ ఉన్నాం ఈ మధ్యన అంగన్వాడీలు అయితేనేంటి, నిన్నటికి నిన్న గ్రామ సచివాలయంలో పనిచేస్తున్నటువంటి హెల్త్ సెక్రటరీస్ అయితేనేంటి, ఇలాంటి వాళ్ళందరూ కూడా చిన్న తరగతి ఉద్యోగస్తులంతా కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళ గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదు. చాలా నేను చెప్పాను కదా, నేను ఇప్పుడు ఆ గ్రామ సచివాలయంలో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మా మా శాఖలలో మేము పనిచేస్తామంటున్నారు. దానికి నిన్న హెల్త్ డిపార్ట్మెంట్ లో వాళ్ళ సెక్రటరీస్ అంతా కూడా వాళ్ళు రోడ్డు మీదకి రావడం జరిగింది. అంగనగా అంగన్వాడీ వర్కర్స్ మాకేదైతే ప్రభుత్వం హామీ ఇచ్చి జీవోలు ఇచ్చున్నదో దాన్ని ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నారు వాళ్ళు. వాళ్ళు ఏమి స్పెషల్ గా ఏం అడగట్లేదు. మీరు ఎన్నికల ముందు చెప్పారు, మేము వచ్చిన తర్వాత అంగన్వాడీ వర్కర్లకైతే ఏంటి, అవుట్ సోర్సింగ్ చేస్తున్న కాంట్రాక్టర్లు అందరినీ కూడా మేము ఫ్రెండ్లీగా చూసుకుని వాళ్ళకి రావాల్సినటువంటి అన్ని కూడా ఇచ్చి వాళ్ళ జీతాలు కూడా పెంచుతామని చెప్పేసి కూడా మీరు మాట ఇస్తున్నారు. దాంతోపాటు మరి అంగన్వాడీలకు గ్రాడ్యుయేటీ కూడా ఇస్తామన్నారు, అది కూడా ఒక కొలికి రాలే. వాలంటీర్లు అయితే రోడ్డు మీద పడేశారు. దాదాపుగా రెండు లక్షల అరవై ఆరు వేల మంది ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థను కూడా మీరు ఎన్నికలప్పుడు చెప్పారు, మేము వస్తే మిమ్మల్ని అందరినీ కొనసాగిస్తాం, మీకు అందరికీ ఐదు వేల నుంచి పదివేలకు పెంచుతాం శాలరీస్ అన్నారు. దానికి తోడు అసలు ఉన్నదాన్ని కూడా మీరు ఉద్యోగులే కాదు, ఎప్పటి నుంచో మీరు ఉద్యోగులు కాదు, మీరు అసలు మీరు ఎట్లా అంటున్నారు అంటే మీరు ఆ రోజు చెప్పినప్పుడు మీకు గుర్తులేదా? ఆ రోజు విజయవాడలో వరదలు వచ్చినప్పుడు మీరంతా కూడా ఉద్యోగాలు చేయండి, మిమ్మల్ని కొనసాగిస్తాం, మీకు జీతాలు పెంచుతామని చెప్పారు. ఆ రోజు తెలియదా మీకు వీళ్ళు ఉద్యోగులా ఉద్యోగులు కాదా అనేది? వైన్ షాపుల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు బ్రేవరేజ్ కార్పొరేషన్ లో దాదాపు వాళ్ళు కూడా పది ఇరవై వేల మంది వాళ్ళు కూడా వాళ్ళని కూడా రోడ్డు మీద పడేశారు ఈ రోజున. అంటే దాదాపు మూడు లక్షల మంది యువతని మీరు నిరుద్యోగులుగా చేసి వాళ్ళు రోడ్డు మీద పడేసి వాళ్ళ కష్టాలు పాలు చేస్తున్నారు మీరు.
అదేవిధంగా మేము నాలుగు లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం. జాబ్ క్యాలెండర్ కూడా మేము ప్రకటిస్తాం. ఎవ్రీ జనవరి మాసంలో మేము ఎన్ని ఆ సంవత్సరంలో వేకెన్సీస్ ఎన్ని వస్తాయో ప్రభుత్వ ఉద్యోగాలు అన్ని కూడా జాబు ఒక క్యాలెండర్ రూపకైనా ప్రతి ఒక్కరికి తెలియజేస్తామన్నారు. ఆ క్యాలెండర్ ఏమైందో తెలియట్లేదు. ఆ జాబులు ప్రొవైడింగ్ ఆఫ్ జాబ్స్ ఏమైనా అర్థం కావట్లేదు. అయితే అక్కడ ఉద్యోగాలు పొందిన వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి మూడు వేలు లెక్కన ఇస్తామన్నారండి. మాట ఒక్కొక్కరలా ఒక్కొక్క మాట చెబుతూ ఉన్నారు. నిరుద్యోగ భృతి అని అడిగితే ఉద్యోగులు రాని వాళ్ళందరికీ కూడా ఎంతమంది ఉన్నారో వాళ్ళని లెక్కబెట్టి మూడు వేలు చొప్పున వాళ్ళకి ఇవ్వాలి ఇమీడియట్ గా. ఆ రోజు నువ్వు చెప్పినప్పటి నుంచి ఎన్నికలైంది మరుసటి రోజు నుంచి లాస్ట్ టెన్ మంత్స్ నుంచి వాళ్ళకు మూడు వేలు చొప్పున ప్రతి ఒక్కరికి కూడా తొమ్మిది మూడు ఇరవై ఏడు వేలు మీరు వాళ్ళ అకౌంట్లో జమ చేయాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇవన్నీ మీరు చేయట్లా. ఆ రోజు చెప్పారు, ఎన్నికలప్పుడు ఏం చెప్పారు? మేము పెద్ద డిఎస్సి ఇస్తాం అన్నారు. మేము మొదటి సంతకం అదే పెడతామన్నారు. సంతకం పెడితే అయిపోయిందా? దానికి ఒక షెడ్యూల్ ప్రకటించాలి, దాన్ని రిక్రూట్ చేయాలి, అపాయింట్మెంట్ ఇవ్వాలి, వాళ్ళు ఉద్యోగంలో చేరితే కదా. ఎందుకో నాకు అర్థం కావట్లే. వేకెన్సీస్ ఉన్నాయి, దాన్ని ఫిలప్ చేయడానికి ఏం బాధ? ఇంకా చాలా ఇబ్బందులు, చాలా శాఖల్లో చాలా ఖాళీలు ఉన్నాయి. ప్రమోషన్స్ ఇవ్వాలి, ప్రమోషన్స్ ఇవ్వట్లే. అన్ని శాఖల్లో ఉన్నటువంటి వేకెన్సీస్ ని ప్రమోషన్స్ ద్వారా వాటిని ఫిలప్ చేసి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో రెగ్యులర్ వేకెన్సీస్ వాటిని అన్నింటినీ కూడా కన్సర్న్ ఏజెన్సీస్ కి నోటిఫై చేసి వాటిని కూడా ఫిలప్ చేస్తేనే ఉద్యోగుల మీద ఉన్నటువంటి ఉద్యోగుల మీద కూడా పని ఒత్తిడి తగ్గి వాళ్ళు ఒక సిస్టమేటిక్ గా పని చేయడానికి వీలుంటుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు ఈరోజు లక్ష పైగా ఇక అవుట్ సోర్సింగ్ విధానంలో ఆప్కాస్ ద్వారా రిక్రూట్ అయినటువంటి వాళ్ళు పనిచేస్తూ ఉంటే వాళ్లకు ఇంతకుముందు సకాలంలో శాలరీస్ ఒకటో నెల ప్రతి నెల ఒకటో తారీఖు రావట్లేదు, వాళ్ళకి శాలరీస్ ఒకటో తారీఖు వచ్చేటట్టు చేయాలి అని చెప్పి చెప్పి ఆప్కాస్ తీసుకొస్తే దాన్ని కూడా తీసేసి దళారీ వ్యవస్థను తీసుకురావాలని చూస్తూ ఉన్నారు. డిఎల్ రావాలా ఉద్యోగస్తులకి? ఈ రోజున మూడు డిఎల్ రావాలా? ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఒకటి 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 ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇంకొకటి, అదేవిధంగా ఈ సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి ఇంకొకటి, మూడు డిఎల్ పెండింగ్ ఉన్నాయి. ఇమీడియట్ గా వాటిని కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా.
హెల్త్ కార్డు సరిగా పనిచేయట్లేదు, ఎందుకంటే సకాలంలో డబ్బులు పే చేయట్లేదు. మీరు ఉద్యోగస్తులు పెన్షన్స్ కట్టినటువంటి ఆ షేర్ కూడా మీ దగ్గరే పెట్టుకుని దాన్ని కూడా దానికి గవర్నమెంట్ షేర్ వేసి వాళ్లకు ఈహెచ్ఎస్ ఎంప్లాయీస్ స్కీమ్ వాళ్ళకి పే చేయట్లేదు. అదేవిధంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులేషన్ కూడా ఏదైతే ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వం తీసుకొచ్చి అందరినీ ఐడెంటిఫై చేసి కొంతమందిని చేసి ఎన్నికల కోడ్ సందర్భంగా మిగిలిపోయారో డెబ్బై శాతం ఉద్యోగస్తులు ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు మిగిలిపోయారు, దాదాపు ఏడు వేల మంది దాకా. వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. వాళ్ళు కూడా ఎవరో కాదు, కొన్ని శాఖల్లో వాళ్ళు చేశారు. హెల్త్ హెల్త్ డిపార్ట్మెంట్ లో వాళ్ళని మెయిన్ గా చేయడం జరిగింది. ఆనాడు కొంచెం ఆలస్యం జరిగినందువల్ల ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నటువంటి లెక్చరర్స్ అంతా కూడా మిగిలిపోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళు ఈ రోజున ప్రభుత్వంలో పనిచేస్తున్నారు, ఆశతో ఎదురు చూస్తున్నారు. వాళ్ళని కూడా రెగ్యులర్ చేయాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. అదేవిధంగా పెన్షనర్స్ కి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏదైతే డెబ్బై ఏళ్ళు దాటిన తర్వాత, డెబ్బై ఐదు ఏళ్ళు దాటిన తర్వాత ఏదైతే సెవెన్ నుంచి పది పర్సెంట్, అదేవిధంగా పన్నెండు నుంచి పదిహేను పర్సెంట్ చేయాల్సి ఉంది. అదేవిధంగా ఇంకొక విషయం ఇంపార్టెంట్ ఇష్యూ ఉంది. పెన్షనర్స్ కి కమ్యూటేషన్ కమ్యూటేషన్ చేసుకున్నప్పుడు దాన్ని రిటైర్ అయిన తర్వాత పెన్షన్ అమ్ముకుంటారు నలభై శాతాన్ని. అమ్ముకున్నప్పుడు దాన్ని ఏం చేస్తారంటే ఆఫ్టర్ ఇంతకుముందు ఏముండేదంటే ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా ఆ అమ్ముకున్నటువంటి శాతాన్ని తగ్గిస్తారు. ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళా దాన్ని కల్పించేవాళ్ళు. ఈ మధ్య కాలంలో చాలా రాష్ట్రాలలో చాలా మంది కోర్టుకు వెళ్ళడం జరిగింది, ఇంక్లూడింగ్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ అన్ని రాష్ట్రాలలో కూడా. పదకొండు సంవత్సరాల మూడు నెలలకే ఆ బాకీ తీరిపోతుంది. కానీ పదిహేను సంవత్సరాల వరకు కూడా ఆ యొక్క డబ్బుల్ని ప్రభుత్వం తీసుకుంటూ వస్తుంది ఎప్పటి నుంచో. అన్ని రాష్ట్రాల్లో కూడా దీని మీద కోర్టులో కేసులు పడ్డాయి కాబట్టి అన్ని దగ్గరలో కూడా ఫేవరబుల్ గా ఆపేయడం జరిగింది. ఎవరికైతే పదకొండు సంవత్సరాల మూడు మూడు నెలలు దాటిందో వాళ్ళందరికీ కూడా ఇమీడియట్ గా రికవరీ చేయొద్దు, వాళ్ళకి ఫుల్ పెన్షన్ వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి దాని మీద కూడా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు పెన్షనర్స్ కి పదకొండు సంవత్సరాల మూడు నెలలకు తగ్గిస్తూ ఉత్తర్వులు వెంటనే ఇవ్వాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి చాలా మందికి ఉద్యోగస్తులకి ఎప్పటి నుంచో చెబుతూ ఉన్నారు హౌస్ సైట్స్ ఇస్తామని చెప్పేసి, ఎక్కడ కూడా ఇవ్వలేదు. ఆంధ్రప్రదేశ్లో మరి క్యాపిటల్ ఇక్కడ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఇస్తామన్నారు, క్యాపిటల్ సిటీలో ఇవ్వలేదు. అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఇస్తామన్నారు, అక్కడ ఇవ్వలేదు. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని తాలూకా, జిల్లా, స్టేట్ హెడ్ క్వార్టర్స్ లో ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రభుత్వం హౌస్ సైట్స్ కేటాయించాలని చెప్పేసి మరి ఇలాంటివన్నీ కూడా ఇమీడియట్ గా ప్రభుత్వం చర్యలు తీసుకుని ఇమీడియట్ గా మరి ఉద్యోగస్తులకి రావాల్సినటువంటి రాయితీలన్నీ ఇవ్వాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ, మరి దాదాపు పది నెలలు దాటిపోయినా కూడా పెన్షనర్స్కి ఉద్యోగస్తులకి కూటమి ప్రభుత్వం ఏ ఒక్కటి కూడా చేయలే. ఏదో బూచి చూపిస్తుంది, ఇదిగో అప్పుడింత అప్పుడింత ఇస్తున్నామని చెప్పేసి. అలా కాకుండా ఉద్యోగులకు రావాల్సినటువన్నీ కూడా ఇమీడియట్ గా చెల్లించాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను.